మాల వాళ్ళకి వృత్తి ఒక ప్రత్యేకమైన వృత్తి లేదు. మాల వాళ్ళు ఏం పని చేసేవాళ్ళు? బ్యాగరోళ్ళు బొందలు తోమేవాళ్ళు, నీరటికాళ్ళు చెరువు కింద నీళ్లు కట్టేవాళ్ళు. ఒక్కొక్కరు నేతకాని ఉంటారు, అందులో నేతకాని బట్టలు నేసేవాళ్ళు. ఇట్లా ఒక్కొక్క కులం ఒక్కొక్క పని చేసుకుంటుంది వాళ్ళు. నేతకానికి బట్టలు నేసే ఒక వృత్తి ఉంది. నేతకాళ్ళు మొత్తం తెలుగు నేల మీద లేరు, కేవలం ఆదిలాబాద్ జిల్లాలో మహారాష్ట్రలో మాత్రమే నేతకాళ్ళు ఉన్నారు, మిగతా చోట లేరు. అయితే వీళ్ళు చెరువులో నీళ్లు మడవలు కట్టి పొలాలకి నీళ్లు మళ్లించినటువంటి పనిలో ఉండటం మూలంగా డైరెక్ట్గా రైతులతో సంబంధం ఉంటుంది వీళ్ళకి, మొదటిది. రెండోది, చచ్చిన తర్వాత బ్యాగరోళ్ళు బొందలు దోముతారు, అక్కడ ఉంటారు. తర్వాత కావలికారులుగా ఉంటారు. ఊరికి ఊరుంటే ఊళ్ళో కావలోళ్ళు కావలితనం చేస్తారు. ఈ కావలితనం చేసే క్రమంలో ఊళ్ళోకి ఎవరు వస్తారు? ఎంఆర్ఓ వస్తాడు, అంటే ఆ రోజు తహసీల్దార్, గిర్దావర్ వస్తాడు, తహసీల్దార్ వస్తాడు, వాళ్ళ దగ్గర పనిచేస్తారు. ఊళ్ళో దొర ఉంటాడు, దొర దగ్గర పనిచేస్తారు. రెడ్డి ఉంటాడు, రెడ్డి దగ్గర పనిచేస్తారు. దొర పిల్లలు చదువుకుంటారు, రెడ్డి పిల్లలు చదువుకుంటారు, గిర్దావరి పిల్లలు చదువుకుంటారు, తహసీల్దార్ పిల్లలు చదువుకుంటారు. ఈ మాలాయనకి ఏమనిపించింది? నా పిల్లల్ని కూడా చదివించాలని కోరిక వచ్చింది. కానీ మాదిగోడు ఎక్కడో ఊరికి దూరంగా చెప్పులు కుట్టుకుంటున్నాడు. ఈయనకు ఆలోచన రావడానికి ఒక వాతావరణం ఉంది, అది మాల వల్ల తప్పు కాదు.
అవును.
వాళ్ళు అక్కడ ఆ పని చేస్తున్నారు కనుక వాళ్ళు అటు ముందుకెళ్ళారు, ముందుకెళ్ళి చదువుకున్నారు, రిజర్వేషన్ తొందరగా అందుకున్నారు. మాదిగ వాళ్ళు రిజర్వేషన్ అందుకోవడానికి వీళ్ళకి వాళ్ళకి దాదాపు ఒక యాభై సంవత్సరాల తేడా ఉంది. ఈ యాభై సంవత్సరాల తేడాలో మాదిగ వాళ్ళు వచ్చారు. మాల వాళ్ళు డెబ్బై శాతం రిజర్వేషన్ ఉపయోగించుకుంటే మాదిగ వాళ్ళు లేటు వచ్చి ముప్పై శాతం ఉపయోగించుకున్నారు. వంద శాతం అయిపోయింది కదా, అంటే పదిహేను శాతం రిజర్వేషన్ మాల మాదిగనే ఉపయోగించుకుంటున్నారు. నా బాధలు ఏమిటంటే మొదటి నుంచి నేను అదే అడుగుతున్నా, మా ఇంటి పక్కల ఉన్న డక్కలోళ్ళకి ఈ రిజర్వేషన్ అందొద్దా? అందాలి కదా. మా ఎల్లమ్మ దేవతను చేసేటటువంటి బైండ్లైనకి రిజర్వేషన్ ఫలం అందాలి కదా, బుడగజంగం ఆయనకి అందాలి కదా. మా ఊళ్ళో ఉన్నటువంటి ఆ ఏడు మెట్ల కిన్నెర మొగులయ్య ఉన్నాడు, పాపులర్ పద్మశ్రీ అవార్డు ఏదో వచ్చింది ఆయన.
అవును.
మొగులయ్య మా ఉపకులం, మాస్టితనం చేస్తాడు. మాస్టితనం అంటే సిబ్బులు తయారు చేస్తారు, తర్వాత గంటెలు తయారు చేస్తారు, పీటలు తయారు చేస్తారు, ఇట్లా తయారు చేసుకుంటుంటారు పాపం వాళ్ళు. డక్కలోళ్ళు, మాస్టోళ్ళు వీళ్ళందరూ కూడా మాదిగల్ని యాచించి బతుకుతూ ఉంటారు, అడుక్కొని బతుకుతూ ఉంటారు. మరి వాళ్ళకి రిజర్వేషన్ ఎప్పుడు? మాల మాదిగ మీరు ఇద్దరే ఉపయోగించుకున్నారు. మాల ఎక్కువ ఉపయోగించుకుంటే మాదిగ తక్కువ ఉపయోగించుకున్నది. అంతేగాని పదిహేను శాతం రిజర్వేషన్ వీళ్ళ కులాల్లోకి ఎప్పుడు వెళ్ళాలి, వాళ్ళ గుడిసెల్లోకి ఎప్పుడు వెళ్ళాలి, వాళ్ళ జీవితాల్లోకి ఎప్పుడు వెళ్ళాలి, వాళ్ళు ఎప్పుడు చదువుకోవాలి, వాళ్ళు ఎప్పుడు గ్రూప్ వన్ ఆఫీసర్లు కావాలి, ప్రొఫెసర్లు కావాలి, టీచర్లు కావాలి, డాక్టర్లు కావాలి. వాళ్ళు కావాలంటే ఈ పదిహేను శాతం రిజర్వేషన్ను వర్గీకరించాలని ఒక డిమాండ్ ముప్పై ఏళ్ళ కిందట వచ్చింది. తమ్ముళ్ళు అడగటంలో తప్పు లేదు కదా. ఇద్దరు తండ్రి ఉంటాడు, తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటారు, లేదా ముగ్గురు కొడుకులు ఉంటారు. తండ్రి పది ఎకరాల భూమి సంపాదిస్తాడు. ఈ భూమి సంపాదించి తండ్రి పెద్దోడా నీవే పది ఎకరాలు దున్నుకోరా అని అన్నాడు కదా. ముగ్గురు కొడుకులు సమానమే. తల్లి కడుపులో పుట్టిన ముగ్గురికి సమానంగా పంచాలి, పంచకపోతే అన్యాయం అవుతుంది అది. ఆ ముగ్గురు కొడుకులకు సమానంగా పంచడం ఎంత న్యాయమో, ఉన్న భూమిని పదిహేను శాతం రిజర్వేషన్ అంబేద్కర్ అనే మన తాత మనకిచ్చాడు. అంబేద్కర్ అనే తాత మనకిచ్చినప్పుడు ఆ రిజర్వేషన్ ఫలాలని సమానంగా యాభై తొమ్మిది కులాలు పంచుకోవడంలో తప్పే ఉందండి. ఇదేమన్నా విచిత్రమా?
అది పంచు అది పంచుకోవడం కాదు, దళితులను విభజించడం అనే వాదనను మాలలు తీసుకొస్తున్నారు కదా.
మీరు మంచి ప్రశ్న వేశారు. నేను చరిత్రలోకి వెళ్తా అట్లయితే. ఇప్పుడు అంబేద్కరు రౌండ్ టేబుల్ సమావేశంలో లండన్లో నిలబడి మాట్లాడుతూ ఉన్నారు. రామ్సే మెక్డొనాల్డ్ దాన్ని ప్రిసైడ్ చేస్తూ ఉన్నాడు. అంబేద్కర్ లేచి అడిగాడు, అయ్యా భారతదేశంలో మహాత్ములు వచ్చారు పోయారు, కానీ మహాత్ముల పాదధూళి తగిలి మేమెవరం పావనం కాలేదు తండ్రి, మేము ఇంకా ఊరికి దూరంగానే ఉన్నాం, మా జీవితాల్లో మార్పు రాలే. మొఘలాయిలు వచ్చారు, మా జీవితంలో మార్పు రాలే. బ్రిటిష్ డచ్ వాళ్ళు వచ్చారు, మా జీవితంలో మార్పు రాలే. పోర్చుగీస్ వాళ్ళు వచ్చారు, మా జీవితంలో మార్పు రాలే. బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, మీరు వచ్చారు, మా జీవితంలో మార్పు రాలే. మమ్మల్ని ఎవడు ముట్టుకోలే, మమ్మల్ని ఎవడు దగ్గర రాలే. చదువు లేదు, ఉద్యోగం లేదు, సామాజిక హోదా లేదు, భూమి లేదు. మా జీవితాలు మారాలంటే మాకు రిజర్వేషన్లు కావాలి, మాకు ప్రత్యేక నియోజకవర్గాలు కావాలి అని అంబేద్కర్ అడిగాడు. ఎప్పుడు? పంతొమ్మిది వందల ముప్పై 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 ఒకటి సంగతి చెప్తున్నా మీకు. అంటే తొంభై సంవత్సరాల కిందటి సంగతి చెప్తున్నా, తొంభై ఏడు సంవత్సరాల కిందటి సంగతి చెప్తున్నా. తొంభై ఏడు సంవత్సరాల కిందట అంబేద్కర్ ఇట్లా అడిగితే ఇంగ్లాండ్లో నిలబడి సరిగ్గా ఎదురుగా గాంధీ లేచి ఏమన్నాడంటే, భారతదేశంలో రిజర్వేషన్లు వస్తే విభజించినట్లు అవుతుంది, రిజర్వేషన్లు వద్దు, మనకి స్వాతంత్రం వస్తుంది, మీరు మేము కలిసి ఉందాం.
గాంధీజీ రిజర్వేషన్లను వ్యతిరేకించాడా?
వ్యతిరేకించాడు, రిజర్వేషన్లు వ్యతిరేకించాడు. వ్యతిరేకించాడు గనకనే ఎరవాడ జైల్లో నిరాహార దీక్ష చేశాడు. నిరాహార దీక్ష చేశాడు కనుకనే అంబేద్కర్కు గాంధీకి పూనా ఫ్యాక్ట్ జరిగింది, ఒప్పందం జరిగింది. అక్కడ ఆ సభలోనే వ్యతిరేకించాడు. వ్యతిరేకిస్తే అప్పుడు అంబేద్కర్ అన్నాడు, అయ్యా మహాత్మా గాంధీ, మిస్టర్ గాంధీ, నీవు స్వాతంత్రం కోసం పోరాటం చేస్తే నీతో పాటు మేము అందరం నిలబడే వాళ్ళం. లేక లేక నేను నా జాతి ప్రజల డిప్రెస్డ్ క్లాసెస్ నా ప్రజల కోసం నా హక్కులు అడిగితే నీవు అడ్డుపడుతున్నావా అయ్యా అని అడిగాడు. అడ్డుపడ్డాడు ఆయన. గాంధీ మీద నాకు విత్ డ్యూ రెస్పెక్ట్, నేను గాంధీ మీద గౌరవంతో మాట్లాడుతున్నా. ఆయన స్వాతంత్రోద్యమం పోరాటం చేశాడు, కోట్లాది మంది ప్రజల్ని కదిలించాడు, దండి సత్యాగ్రహం చేశాడు, క్విట్ ఇండియా ఉద్యమం చేశాడు, నిజాయితీగా ఉన్నాడు. ఆయన పట్ల నాకు గౌరవం ఉన్నది, ఆ గౌరవంతో మాట్లాడుతున్నా. అంబేద్కర్ రిజర్వేషన్లు అడిగితే ఏమన్నాడు? దేశం విడిపోతుంది, మన మధ్యన విభజన వస్తుంది, ఐకమత్యం దెబ్బతింటది అని గాంధీ అన్నాడు. కానీ అంబేద్కర్ ఊరుకున్నాడా? పోరాటం చేసి రిజర్వేషన్లు సాధించాడు. ఇక్కడి వరకు వచ్చాం. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిలో ఎన్టీ రామారావు బీసీలకి రిజర్వేషన్లు తీసుకొచ్చాడు.
రిజర్వేషన్లు ఇవ్వాలని ఒక కమిటీ మురళీధర్ రావు కమిషన్ వేశాడు. వేస్తే అప్పుడు అగ్రకులాలందరూ ఏమన్నారు, బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే దేశం అంతా విచ్ఛిన్నమైపోతుంది అన్నారు. మరి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వటం ఆగిపోయిందా? ఇచ్చారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విపి సింగ్ మండల్ కమిషన్ రిపోర్ట్ను దుమ్ము దులిపి పార్లమెంట్లో పెట్టి బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ నేను దేశవ్యాప్తంగా ఇస్తున్నా అన్నాడు. మళ్ళీ అగ్రకులాలందరూ రోడ్ల మీదకి వచ్చి ప్రతిభ దెబ్బతింటుంది, విభజన దేశం అంతా విభజింపబడుతుంది, దేశంలో టాలెంట్ అనేది పోతుంది, టాలెంట్కు గౌరవం పోతుంది అని అన్నారు. కానీ రిజర్వేషన్లు ఇవ్వటం ఆగిందా? బీసీలకి యాభై ఏడు యాభై మూడు శాతం ఉన్న బీసీలకి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ వచ్చింది. అయినా కూడా తర్వాత ప్రత్యేక తెలంగాణ ఉద్యమం జరిగింది. తెలంగాణ ప్రజలు ఏం కోరుకున్నారు? అయ్యా మా రాష్ట్రం ఇది, ఎప్పటి నుంచో మేము దేశంగా ఉన్నాం, హైదరాబాద్ అనేది ఒక దేశం, నిజాం దేశం ఇది. ఒకప్పుడు మేము దేశంగా ఉన్న వాళ్ళం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు మమ్మల్ని అందులో కలుపుకొని ఏం చేశారు? దోపిడీ చేశారు, మా రాష్ట్రం మాకు కావాలి అన్నారు. అంటే ఆంధ్రోళ్ళు ఏమన్నారు? విడిపోవటం తప్పు, ఐకమత్యంగా ఉందాం, ఐకమత్యంగా ఉందాం అన్నారు. తెలంగాణ ఏర్పడలేదా? ఏర్పడింది. అంటే మీకు తొంభై ఏళ్ళ చరిత్ర చెప్పాను నేను. తొంభై ఏళ్ళ కాలములో న్యాయం ఒక పక్షాన ఉంది. న్యాయం అడిగిన వాళ్ళనేమో న్యాయం వద్దనుకు అన్యాయంగా ఉన్న వాళ్ళందరూ ఏమంటున్నారంటే ఐకమత్యం అంటున్నారు. గాంధీ నుంచి ఆంధ్ర వాళ్ళ వరకు, గాంధీ నుంచి మాల వాళ్ళ వరకు. నేను ఇక్కడ మాల వాళ్ళు అంటున్నానంటే నేను దండం పెట్టి చెప్తున్నా, నాకు చదువుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందరో మాల ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు చాలా ఆత్మీయులు, చాలా ప్రాణ స్నేహితులు కూడా ఉన్నారు. వాళ్ళకి రెస్పెక్ట్ చేస్తూ, పేద ప్రజల్ని రెస్పెక్ట్ చేస్తూ, ఇంకా చదువుకు దూరంగా ఉన్న మాలలు, సంపదకు దూరంగా ఉన్న మాలలు, ఉద్యోగాలకు దూరంగా ఉన్న మాలలు, కటిక దరిద్రం అనుభవిస్తున్న మాలలు, అంటరాంతనం అనుభవిస్తున్న మాలలకి నేను ఎల్లప్పుడూ నిలబడి పోరాటం చేస్తాను, వాళ్ళ వైపు ఉంటాను. మా ఉస్మానియా యూనివర్సిటీలో ఒక మాల ప్రొఫెసర్ను గత వీసీ సస్పెండ్ చేస్తే నేను నిలబడి ఆ ప్రొఫెసర్తో పోరాటం చేసి, మేమందరం పోరాటం చేసి ఆమెను మళ్ళీ సర్వీస్లోకి తీసుకొచ్చాం. మేము ఎప్పుడైనా సరే అన్యాయం జరిగితే అన్యాయంకి వ్యతిరేకంగా నిలబడతాం. ఆ మాలల, సాధారణ మాలలకి నేను రెస్పెక్ట్ చేస్తున్నా, గౌరవిస్తున్నా, వాళ్ళ పట్ల నాకు ప్రేమ ఉన్నది. నేను మాలలు అంటున్నానంటే రాజకీయ ప్రయోజనాల కోసం కొందరు, డబ్బులు సంపాదించుకోవడం కోసం కొందరు, వాళ్ళ పేర్లు అక్కర్లేదు.
ఎవరు కొందరు వాళ్ళు
ఎందుకంటే నేను పేర్లతో మాట్లాడేంత తక్కువ స్థాయిలో నేను మాట్లాడదలుచుకోలేదు. నాకు సమాజంలో ఒక గుర్తింపు ఉన్నది, ఒక రెస్పెక్ట్ ఉన్నది కనుక ఆ రెస్పెక్ట్తో, ఆ పద్ధతితో నాకు కొన్ని విలువలు ఉన్నాయి.
నిన్న మాలల సభ నిర్వహించారు కదా పరేడ్ గ్రౌండ్స్లో, వాళ్ళే అనుకోవచ్చా?
నిర్వహించారు, నన్ను కూడా పేరు పెట్టి తిట్టారు. నేను బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఓ నా ప్రియమైన ప్రభువా, వారు ఏమి చేయుచున్నారో వారికి ఎరకలేదు, పాపులను మన్నించు ఓ నా ప్రభువా అని ఒక మాట ఉంటుంది. కనుక వారు ఏమి చేయుచున్నారో వారికి ఎరకలేదు, వారి మన్నించేటటువంటి గొప్ప మనసు ఉంది మాకు, ఎందుకంటే వాళ్ళు మా అన్నలే. అందుకోసం ఇవాళ గాంధీ నుంచి మొదలు పెడితే ఈ వర్గీకరణను వ్యతిరేకించే మాలల వరకు వీళ్ళు ఏమంటున్నారంటే ఐకమత్యము అంటున్నారు.
అంబేద్కర్ నుంచి మొదలు పెడితే ఈనాటి మందకృష్ణ అన్న వరకు మా వరకు మేమేమంటున్నామంటే ఇది ఐకమత్యం దెబ్బతినడం కాదు, ఐకమత్యం పెరుగుతుంది అంటున్నాం, సామాజిక న్యాయం జరుగుతుంది అంటున్నాం. ఒక్కడే అన్ని ఫలాలు అనుభవించడం తప్పు అంటున్నాం, ఉన్న ఫలాలను సమానంగా పంచుకోవటం న్యాయం అంటున్నాం. మహాభారతంలో కుంతిదేవి ఒక మాట అన్నది. ఆమె ఏమన్నదంటే, అడవిలోకి పోయిన తర్వాత వాళ్ళందరూ పోతూ ఉన్నప్పుడు ద్రౌపదికి చెప్పిందట, అమ్మా నీకు అర్జును మీద ప్రేమ, అర్జునుడు అడగకపోయినా నీవు కడుపు నిండా బువ్వ పెడతావు. ధర్మరాజు మీ అందరికీ నాయకుడు, గొప్ప విలువున్నవాడు, ఆయన పట్ల గౌరవంతో పెడతావు. అర్జునునికి ప్రేమతో పెడతావు, ధర్మరాజు పట్ల గౌరవంతో పెడతావు. భీముడు అనేటోడు నువ్వు పెట్టినా పెట్టకపోయినా లాక్కొని తింటాడు. కానీ నోరు లేని పిల్లలమ్మ నకుల సహదేవులు, ఆ నోరు లేని పిల్లలు అడగరు అడగలేరు. వాళ్ళ అమ్మ అన్నం పెట్టని కూడా అడగలేరు. వాళ్ళు నీకు భర్తలే కావచ్చు, కానీ నిన్ను అడగలేరు. నీవే వాళ్ళ ఆకలి చూసి వాళ్ళ కడుపు చూసి అన్నం పెట్టాలమ్మా అని కుంతీదేవి ద్రౌపదికి చెప్పిందండి. ఇది ఒక మహాభారతం, ఒక ఇతిహాసం, ఒక కావ్యం. ఇవాళ అన్నము లేని వాళ్ళకి అన్నం పెట్టడం తప్పు అని ప్రపంచంలో ఎవరన్నా అంటారా? ఇవాళ వాళ్ళు అంటున్నారంటే ఇక ఈ సమాజం అర్థం చేసుకుంటుంది కదా.